ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా గ్రంథాలయంలో ఉన్నాము. నిరుద్యోగ అభ్యర్థులు ఎంతోమంది ఇక్కడ ఏది ఉద్యోగాల కసరత్తు కోసం ఇక్కడ రోజు వచ్చి ఇక్కడ వీళ్ళు ప్రిపేర్ అవుతుంటారు. ఈరోజు గ్రూప్ వన్ పరీక్షను హైకోర్టు రద్దు చేసింది. మరి రద్దుకు గల కారణాలను నిరుద్యోగ అభ్యర్థి మాటల నుండి అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అస్- అసలు గ్రూప్ అసలు గ్రూప్ వన్ విషయము రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ గ్రూప్ వన్ విషయం రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది. రెండుసార్లు ఫిలిమ్స్ జరిగింది, ఫిలిమ్స్ జరిగింది, కాలే, రద్దు అయిపోయింది. మూడోసారి ఫిలిమ్స్ వల్ల ఈ మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించింది గవర్నమెంట్. రెండుసార్లు ఫిలిమ్స్ కేసీఆర్ గవర్నమెంట్ నిర్వహించింది పేపర్ లీకేజ్ వల్ల. మూడుసార్లు కూడా ఫిలిమ్స్ నిర్వహించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అది క్వాలిఫై అయిన తర్వాత అప్పటికి భట్టి విక్రమార్క వన్ ఇస్ట్ హండ్రెడ్ తీయమన్నారు, కా కాలేదు. అయినా కానీ మళ్ళీ మెయిన్స్ అని కొంతమందిని సెలెక్ట్ చేసినారు, జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి. కాకపోతే జీవో నెంబర్ ట్వంటీ నైన్ కూడా మళ్ళా దాని బ్యా దాన్ని కూడా కోర్టులో కేసు ఉంది, అది కూడా పూర్తి స్థాయిలో అది కూడా రద్దు అయితే మళ్ళీ ఫిలిమ్స్ పెట్టాల్సి వచ్చిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గౌరవ గౌరవ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఈరోజు గ్రూప్ వన్ ఇష్యూ మీద కే గ్రూప్ వన్ ఇష్యూ మీద ఇలా రిజల్ట్ రావడం జరిగింది.
పరీక్షను
మెరిట్ లిస్ట్ అభ్యర్థులను రద్దు చేయడం జరిగింది. రెండు ఇప్పుడు రెండు ఛాయిస్లు, ఒకటి రివా రివాల్యుయేషన్ పెట్టమన్నది, ఇంకొకటి రీ మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించమన్నది. గవర్నమెంట్ ఎటువైపు చూపిస్తుందో మరి దీని గురించి ఎనిమిది నెలల సమయం ఇచ్చింది. మరి త్వరగా త్వరగా రిజల్ట్ త్వరగా రీ ఎగ్జామా లేకపోతే
ఈ ఈ ఈ గ్రూప్ వన్ పరీక్ష రద్దు కావడం వల్ల ద్వారా తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం జరిగిందంటారా?
ఒక రకంగా న్యాయం జరిగినట్టే. ఎందుకంటే ఏడు వందల అరవై మూడు పోస్టులలో ఓన్లీ అరవై మూడు మంది తెలుగు సంబంధించిన అభ్యర్థులు ఉన్నారు, మిగతా మొత్తం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నారు. అది అసలుకి ఒక పేపర్ అంటే ఒక ఇప్పుడు ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత వాల్యుయేషన్ జరిగేటప్పుడు దానికి ఒక జిరాక్స్ కాపీ తీసుకొని మరీ దిద్దాలి, అట్లాంటిది ఏం లేదన్నారు. మళ్ళా కండిషన్స్ అనేది అప్లై చేయలేదు, దానివల్ల రద్దు అయిపోయింది. మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టి మళ్ళీ మళ్ళీ రివాల్యుయేషన్ చేస్తే కొంచెం అది కూడా ప్రాసెస్ అనేది త్వరగా చేయాలి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అనేది గ్రూప్ వన్ విషయం తీసుకుంటే అంతకుముందు రెండు వేల పదకొండులో జరిగితే తెలంగాణ ఏర్పడిన ముందు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇరవై దాకా పోస్టింగ్ రాలేదు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఆరు ఎనిమిది నెలల టైం ఉంటుంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది దాకా తీసుకుపోతాడా లేకపోతే ముందరనే ఇంకా ఆరు నెలల ఇంకా ఎనిమిది నెలలు అని చెప్పిండు, కనీసం మూడు నెలల క్లోజ్ చేస్తాడా ఆరు నెలల్లో క్లోజ్ చేస్తాడా అనేది త్వరగా క్లోజ్ చేయాలి. మరియు ఇంకొకటి ఏంటంటే జాబ్ క్యాలెండర్ త్వరగా రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఈ జాబ్ నిరుద్యోగుల గురించే ప్రభుత్వం ఏర్పడింది.
నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పిండు. అది ఒక్కరోజు మాత్రమే చెప్పిండు. మిగతా మొత్తం దేనికైనా కేసీఆర్ కేసీఆర్ పొద్దుగల లేస సాయంత్రం దాకా కేసీఆర్ మీదనే ఉంటుంది తప్ప వేరే విషయం లేదు. ఇంకొకటి ఏదైనా పని చేద్దామంటే అన్ని కమిటీలే. వచ్చిన కాంచి రైతు కమిటీకి వచ్చిన ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి దాకా కమిటీలు ఏంది ఒక్క డైరెక్ట్ నువ్వు రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు నువ్వు డైరెక్ట్ ఒక నిర్ణయం సొంతంగా తీసుకున్న నిర్ణయం ఒకటి ఉంటే చెప్పండి. ఒక కమిటీ లేకుండా ఇంతవరకు తీసుకోలేదు. మీ ప్రభుత్వం ఎటుపోతుందో ఏమో మీకే అర్థం కావట్లేదు. కొంచెం త్వరగా కనీసం మీ నిరుద్యోగులం రీసెంట్గా జరిగిన జీపీఓ ఎగ్జామ్ అయినా ఆ ఎగ్జామ్ ఎగ్జామ్ జాబ్ నుండి రెండు సార్లు ఎగ్జామ్ పెట్టినావు. ఇది ఎక్కడికి ప్రభుత్వం మాత్రం ప్రపంచంలో ఇంత ఇంత దరిద్రమైన ప్రభుత్వం అయితే ఆడలేదు. ఏ ఎగ్జామ్ ఒకసారి క్వాలిఫై కాలేదు, ఇంకోసారి పెట్టినావు, ఆడ క్వాలిఫై కాలేదు, మళ్ళీ ఇప్పుడు ఏంది క్లస్టర్ తీసుకొచ్చినావు. ఏందో ఏమో అసలు పదివేల మళ్ళీ ఆర్థిక శాఖ ఆమోదం పొందింది పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకి, అది అటే పోయింది. ఈ కనీసం జీపీ పోస్టులు అయినా వేసి
ఇప్పుడు ఈ గ్రూప్ వన్ పరీక్షను హైకోర్టు రద్దు చేసింది. ఇప్పుడు రద్దు చేయడం ద్వారా ఇప్పుడు నిరుద్యోగులకు న్యాయం జరిగిందంటారా మరి?
ఒక రకంగా నిరాశ, ఒక రకంగా న్యాయం జరిగింది. తెలుగు మీడియం అభ్యర్థులకైతే, ఈ తెలంగాణ అభ్యర్థులకు మాత్రం అయితే న్యాయం జరుగుతుంది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.